నమస్కారం. సంగాడి ఈశ్వరరావు. నేను జనసేన నుంచి మత్స్యకార సేవలో వర్కింగ్ ప్రెసిడెంట్ కింద ఈ రోజున నన్ను జనసేన నుంచి పెట్టారు. నాకు పార్టీ గౌరవంగా నాకు చేయకుండా నాకు బాధ లేదు. కానీ తెలుగుదేశానికి జనసేనకే నేను చేశాను అంటే నేను చెప్పుకోకూడదు. కానీ గతంలో జగన్ గారు ఆయన తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలకైనా అలాగే జనసేన కార్యకర్తలకైనా ఎవరికైనా అర్హులైన ప్రతి ఒక్కరికే ప్రతి పథకం అందించారు. మరి ఈ రోజుని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో హామీలు ఇచ్చారు. అలాగే ఓఎన్జీసీ కోసం కూడా మాకు హామీ ఇచ్చారు. మత్స్యకారి భరోసా 20,000 మాకు హామీ ఇచ్చారు. మరి చదువుకున్న నిరుద్యోగులకు 3,000 హామీలు ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 1,500 హామీలు ఇచ్చారు. అందరూ గట మరి జగన్ గారి కంటే ఎన్నో హామీలు ఇచ్చారని ఇక్కడ అందరూ ఓట్లు వేయడం జరిగింది. ఓఎన్జీసీ కోసం మాకు సహకరించడం జరిగింది, మాకు చేస్తానని చెప్పారు. ఇప్పుడు ఈ రోజుని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలు ఎవరైనా సరే అటు వైసీపీకి వేయచ్చు, ఇటు టీడీపీకి వేయచ్చు, అటు జనసేనకి వేయచ్చు, అటు కాంగ్రెస్కి వేయచ్చు. కానీ ఎవరైనా సరే గెలిచిన తర్వాత ఒక సీఎం చంద్రబాబు నాయుడు అయినా జగన్ గారైనా ఇప్పుడున్న ప్రతి ఒక్కరూ పార్టీ కోసం చేయకుండా ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారు వెయ్యాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటే తిన్నట్టే లేబర్ అనేది. కానీ కష్టపరంగా ప్రతి ఒక్కరికి మీరు ప్రతి పథకం అందించాలని కోరుకుంటూ ఇటు సంగాడి ఈశ్వరరావు. కానీ మీరు వైసీపీ వాళ్ళకి కార్యకర్తలకి డబ్బులు వేయకుండా పథకాలు వేయకుండా అయితే అది నాకైతే నచ్చలేదు. ప్రతి ఒక్కరికైనా వేయాలి. వేస్తేనే ఒక సీఎం అనేది పేరు అనేది చంద్రబాబు నాయుడు వెళ్తారు. మరి మీరు అలాగని మీరు దగ్గరగా మీరు అందరికీ అర్హులైన వాళ్ళకి వెయ్యాలని కోరుకుంటూ ఇట్లు సంగాడి ఈశ్వరరావు.